అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ అద్భుతమైన బిల్డింగ్ మన Vijayawada మహానగరంలో సూపర్ పాపులర్ ఏరియాలలో ఒకటైన గురునానక్ నగర్లోని కాలనీలోనిది. ఎంతోమంది క్లాస్ పీపుల్ ఈ గురునానక్ నగర్లో ఇల్లు కానీ ఖాళీ స్థలం కానీ ఉండాలని కోరుకుంటారు. అలాంటి వారికి అదృష్టం కొద్దీ ఇలాంటి అద్భుతమైన అవకాశం అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఇలాంటి ప్రాపర్టీ రూపాన వచ్చింది. మీరు చూస్తున్నట్లుగా ఈ ఏరియా మొత్తంలో కూడా ఎక్కడా ఖాళీ లేకుండా చుట్టుపక్కల అంతా కూడా కన్స్ట్రక్షన్తో, అపార్ట్మెంట్స్తో, ఇండిపెండెంట్ హౌసెస్తో ఉండడాన్ని మీరు గమనించవచ్చు. ఇలాంటి రిచ్ ఏరియాలో మీ అదృష్టం కొద్దీ అమ్మకానికి ఈ ప్రాపర్టీ రావటం నిజంగా ఒక విశేషం. ఈ ప్రాపర్టీ తూర్పు మరియు దక్షిణం కార్నర్ ఇల్లు, అంటే కమర్షియల్గాను మరియు రెసిడెన్షియల్గాను రెండు విధాలుగా ఉపయోగకరమైనటువంటి ప్రాపర్టీ. ఈ ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ కలిగి ఉండడాన్ని మీరు గమనించవచ్చు. అమ్మకానికి ఉన్న ఈ ప్రాపర్టీ టోటల్ ఏరియా వచ్చేసి 193 గజాలు. ఈ ఇంటికి రెండు వైపులా కూడా 40 అడుగుల రోడ్లు ఉండటం ఒక ప్రత్యేకమైన విశేషం. ఈ ల్యాండ్ యొక్క కొలతలు వచ్చేసి తూర్పు వైపు వెడల్పు 30.6, లోతు 57 అడుగులు, వెరసి మొత్తం 193 గజాల ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీని కొనుగోలు చేసిన వారు ఉన్నపళంగా రీమోడలింగ్ చేసుకుని నివాసం ఉండవచ్చు, లేదా చదును చేసుకొని వారికి అవకాశమైనటువంటి డిజైన్తో ఇంటి నిర్మాణం చేసుకోవచ్చు. ఇలా రెండు విధాలుగా ఉపయోగకరమైనటువంటి ఈ అద్భుతమైన ప్రాపర్టీని దయచేసి ఒక్కసారి స్వయంగా వచ్చి చూసుకొని అన్ని విధాలా అనుకూలమైనట్లయితే వెంటనే కొనుగోలు చేయండి. ఎందుకంటే అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న వారే నిజమైన అదృష్టవంతులు. ఈ ప్రాపర్టీని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. మీరు చూసిన ఈ అద్భుతమైన ప్రాపర్టీ మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది. కనుక లైక్ చేసి షేర్ చేయండి. అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ అద్భుతమైన ప్రాపర్టీలు గజం రేటు వచ్చేసి కేవలం 80,000 రూపాయలు మాత్రమే. రేటు విషయం మాట్లాడుకోవచ్చు. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న మీరు దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.